హాయ్ అండి, నేను మీ చిత్రం శ్రీను. ఈ రోజుల్లో చాలా మందికి అంటే ఐదు సంవత్సరాల కుర్రోడి నుంచి ఎనభై సంవత్సరాల పెద్దవాళ్ళ వరకు కూడా సోషల్ మీడియాలో రీల్స్ చూస్తూ గేమ్స్ ఆడుతూ టైం వేస్ట్ చేయడం బాగా అలవాటు అయిపోయింది. దీనివల్ల మనకి ఏమన్నా ఒక్క రూపాయి సంపాదన ఉందా అంటే ఏమీ లేదు, zero. Viral Pay Sales and Service Limited వాళ్ళు వన్ ఆపర్చునిటీ అనే ఒక అద్భుతమైన యాప్ తో మన ముందుకు వచ్చారు. ఈ వన్ ఆపర్చునిటీ యాప్ ద్వారా చిన్న చిన్న టాస్కులు చేస్తూ గేమ్స్ ఆడుతూ రీల్స్ చూస్తూ రోజుకి పది రూపాయల నుంచి పదివేల రూపాయల పైన సంపాదించవచ్చు. అంతేకాదండి, నెలకి ఐదు లక్షల వరకు జోనల్ రాయల్టీ కింద సంపాదించుకునే అవకాశం కూడా ఉంది. మీరు చేయవలసిందల్లా గూగుల్ ప్లే స్టోర్ లోకి వెళ్ళి వన్ ఆపర్చునిటీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఈ స్క్రీన్ మీద ఇచ్చిన రిఫరల్ కోడ్ తో సైన్ అప్ అవ్వండి. ఈ వన్ ఆపర్చునిటీ యాప్ లో మీరు సంపాదించినంత కూడా కాయిన్స్ రూపంలో క్రెడిట్ అవుతా ఉంటుంది. ఈ కాయిన్స్ ని మీరు వైరల్ పే అనే యాప్ ద్వారా క్యాష్ లోకి కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు వైరల్ పే నుంచి ఫోన్ రీఛార్జ్లు, కరెంటు బిల్లులు, బస్ టికెట్లు, ఫ్లైట్ టికెట్లు, ఫుడ్, బట్టలు, సర్వం మీకేం కావాలన్నా కూడా అది పర్చేజ్ చేసుకోవచ్చు. క్యాష్ బ్యాక్ ఆఫర్లు కూడా ఉంటాయి. ఈ అప్లికేషన్ ని మీ ఫ్రెండ్స్ కి రిఫర్ చేయడం వల్ల కూడా వాళ్ళు ఈ వన్ ఆపర్చునిటీకి సంపాదించిన డబ్బులో సగం మీకు కూడా వస్తుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ అని, ఆ, ఇంట్లోనే కూర్చొని డబ్బులు సంపాదించండి అని ఇలా చాలా ఆఫర్లు మీరు చూసుండొచ్చు. అందులో చాలా వరకు స్కామ్ లో బారిన పడిపోయి డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు, ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా కేవలం మీ ఖాళీ సమయాన్ని పెట్టుబడిగా పెట్టి లక్షలు సంపాదించవచ్చు. ఆ అవకాశం వన్ ఆపర్చునిటీ వాళ్ళు మనకు కల్పిస్తున్నారు. సమయాన్ని వృధా చేయకండి. One opportunity, time is money. V for Viral Pay, we pay for you.